హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో మా పూజ రూమ్ లుక్ అయితే కొద్దిగా మార్చానండి. పూజ రూమ్ షెల్ఫ్ అనేది ఏంటంటే అదేంటంటే టైల్ మీద పెయింటింగ్ వేయడం వలన ఏంటంటే పెయింటింగ్ మొత్తం పోయిందన్నమాట. అది వేస్తున్నా కూడా మళ్ళీ అగైన్ వచ్చేస్తుంది, మళ్ళీ పెయింట్ అనేది వచ్చేస్తుంది. దీనికోసం సొల్యూషన్గా నేనైతే ఇలా మేక్ ఓవర్ చేద్దామని ఆలోచించాను. ఇవేంటంటే మీషోలో వన్ హండ్రెడ్ టెన్ రూపీస్ అండి. నాకు ఫైవ్ వచ్చాయి అన్నమాట. డిజైన్ కాలమ్స్ డిజైన్ కాలమ్స్ అని మనం సెర్చ్ చేస్తే మీషోలో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఇంకా నెంబర్ ఆఫ్ స్టిక్కర్స్ అయితే మనకి అవైలబుల్గా ఉంటాయండి. వీటికి బార్డర్స్ ఉంటాయి, మెయిన్వి ఇంకా పెద్దవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. చూడండి, వీడియోలో నేనైతే స్క్రీన్ షాట్ అయితే షేర్ చేశాను. ఇవి చూడండి, ఫైవ్ అయితే వచ్చాయండి. ఇది పూర్తిగా సింథటిక్, ఇంకా వాటర్ ప్రూఫ్, ఇంకా హీట్ ప్రూఫ్ కూడా. వీటిని అయితే అటాచ్ చేసుకొని వీటిని మరీ ఎక్కువగా రుద్దేయకుండా జస్ట్ మనం తడి క్లాత్తో తుడుచుకుంటే కనుక మనకి ఎక్కువ రోజులు అనేది ఇవి అయితే మనకి యూజ్ అవుతాయండి. చూడండి ఏ విధంగా అయిపోయిందో పూజది. ఈ షెల్ఫ్ అనేది చూడండి, ఇక్కడ పూజ చేస్తున్నా కూడా నాకు మనశ్శాంతిగా అనిపించడం లేదనమాట. అలా అని పెయింట్ చేస్తున్నా కూడా అది ఊడిపోతుంది. చూడండి, ఇది టైల్ మీద పెట్టేశారనమాట. ఈ టైల్ వలన ఏంటంటే అది కొంచెం స్మూత్గా ఉండడం వల్ల పెయింట్ అనేది మనం తుడుచుకోగానే వచ్చేస్తుందండి. అందుకని నేను ఈ విధంగా ఇవైతే ఆలోచించి ఇలా మేక్ ఓవర్ చేద్దామని అయితే ఇవైతే మీషోలో నేను ఆర్డర్ చేసుకున్నాను. ఈ విధంగా చూడండి, స్టిక్కరింగ్ అనమాట. ఇది ఒక పక్క ఓపెన్ చేసి ముందైతే మనం ఎక్కడ ఏ డిజైన్ రావాలనేది చూసుకొని అన్నీ సెట్ చేసుకొని అప్పుడు ఒక్కొక్కటిగా ఈ విధంగా చక్కగా ఒకవైపు కొద్దిగా స్టిక్కర్ లాగి ఇలా ఈ విధంగా స్టిక్ చేసి అప్పుడు ఆ కింద నుంచి ఉన్న పేపర్ని అయితే ఇలా లాగుతూ మనం మధ్యలో ఎయిర్ గ్యాప్స్ అనేవి లేకుండా ఈ విధంగా నీట్గా అయితే ఇలా సర్దేసుకొని మొత్తం స్టిక్కర్స్ అన్నీ ఇదే విధంగా అయితే స్టిక్ చేసేసుకోవడమేనండి. వీటిలో అయితే నెంబర్ ఆఫ్ డిజైన్స్ అన్నమాట. మీకు ఏవి నచ్చితే అవి. ఎల్లో ఉంటాయి, రెడ్, ఇంకా చాలా కలర్స్ అండి. ఇంకా బార్డర్స్ కూడా చాలా అయితే ఉన్నాయి. నాకైతే ఇవి సరిపోతాయని నేను ఈ విధంగా అయితే ఇవి ఆర్డర్ చేసుకున్నాను. జస్ట్ వన్ హండ్రెడ్ టెన్ రూపీస్లో పూజ గది లుక్ అయితే మారిందండి. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. ఇంతకుముందు పూజ చేసుకున్నా ఎంత బాగా చేసుకున్నా కూడా ఎందుకో అన్సాటిస్ఫైడ్గా ఉండేదన్నమాట. ఈ విధంగా అయితే మొత్తం స్టిక్కర్స్ అన్నీ స్టిక్ చేసేసుకున్నాను. అంతేనండి, చాలా ఈజీ అన్నమాట.
ఎవరికైనా మనకి అంటే ఇప్పుడు వుడెన్వి గ్లాసువి పెట్టుకోవడం పెట్టుకునే వాళ్ళకైతే ఓకే. ఇలా పాతగా ఉంటాయి కదండి, అవి ఏంటంటే ఇలా ఓల్డ్ అయిపోయినప్పుడు మనం వీటితో అయితే చక్కగా న్యూ లుక్ తెచ్చుకోవచ్చు అనమాట. ఇదైతే నా ఐడియాగా నేను అలా మార్చుకున్నాను. చూడండి, కరెక్ట్గా ఫైవ్ వచ్చాయి. ఆ ఫైవ్ అలాగా నా షెల్ఫ్కి అయితే సెట్ అయిపోయాయి అన్నమాట. చూడండి ఎంత లుక్ అయితే ముందుకి ఇప్పటికి ఎంత బాగా మారిపోయిందో. ఇలా స్టిక్ చేసేసి జస్ట్ గ్యాప్స్ అనేవి లేకుండా నీట్గా నేను వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా స్టిక్ చేసుకోవచ్చండి. ఇవి వాల్కి అటాచ్ చేసుకోవచ్చు, మనం ఫ్లోర్కి కూడా ఎక్కడైనా మనకి డిజైన్ కావాలంటే పెట్టుకోవచ్చు. చూడండి బిఫోర్కి ఆఫ్టర్కి ఎంత తేడా అయితే ఉందో చక్కగా చూడండి. పూజ సామాన్లు ఇంకా ఫొటోస్ అన్నీ పూజా పటాలన్నీ పెట్టేసరికి మంచి లుక్ అయితే వచ్చేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక్కడ చూడండి, పూజ చేసుకున్నా కూడా నా కంటికైతే ఎంత బాగా అనిపించిందో ముందు కన్నా. నాకైతే మాత్రం చాలా బాగా నచ్చింది. వీడియో మీకు కూడా యూజ్ అవుతుందని ఈ వీడియో అయితే మీతో షేర్ చేశానండి. చూడండి, ఇవైతే మన ఛానల్లో ఆ స్క్రీన్ షాట్ అయితే పెట్టాను. మీరు పూజా కాలమ్స్ లేదంటే డిజైన్ కాలమ్స్ అని సెర్చ్ చేసినా కూడా మనకి చాలా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మీకు ఏవి నచ్చితే అవి అయితే తీసుకోవచ్చు. ఇంకా మీరు ఈ బార్డర్కి నెక్స్ట్ మనం గోడకి కానీ ఎక్కడైనా సరే మన ఇష్టం అండి, మనం లుక్ మార్చుకోవాలంటే మనకి చాలా అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా నాకు పూజ గది లుక్ అయితే కంప్లీట్గా మారిపోయింది. చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. ఇంకా నేను ఆ తర్వాత ఇవన్నీ ఇవంతా స్టిక్ చేసాక నేను ఈవినింగ్ అయితే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. చూడండి, వీడియో నచ్చితే అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీకు నచ్చితే ఈ విధంగా ట్రై చేయండి. Thanks, thank you friends, thank you for watching. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే నా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కి ఇంకా సపోర్ట్ చేసి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. చూడండి, చాలా అయితే చాలా హ్యాపీ.